C P M party all India Mahasabha April రెండు నుంచి ఆరో తేదీ వరకు తమిళనాడులోని మదురై పట్టణంలో చాలా దిగ్విజయంగా జరిగినాయి. ఈ మూడు సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన పోరాటాలు, తీసుకున్న ప్రజా కార్యక్రమాలు, సాధించిన ఫలితాలు, వీటన్నింటినీ సమీక్షించుకొని రాబోయే భవిష్యత్ కాలానికి కూడా కార్య కార్యాచరణను రూపొందించుకోవడం జరిగింది. అదే సందర్భంగా ఈ కాలంలో దేశంలో ప్రధానంగా ముందుకొచ్చిన అనేక అంశాలపైన కూడా సిపిఎం పార్టీ కార్యక్రమాల నిర్వహణకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు మన ముందుకొచ్చిన అంశం ఆపరే ఆపరేషన్ కగార్. అది ఏం చర్య తీసుకుంటుంది ప్రభుత్వము? సమస్య పరిష్క పరిష్కరించబడాలంటే ఈరోజు ఆ సమస్య మూలాల్లోకి వెళ్లకుండా ఆ సమస్యను పూర్తిగా పరిష్కరించాలంటే ఏం చర్యలు తీసుకోవాలనో వాటి వైపు ఆలోచించకుండా ఆదివాసీలను మట్టుబెట్టడానికి మట్టుబట్టేటందుకు ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాలను టార్గెట్ చేసి మావోయిస్టులను మట్టుబెట్టేటందుకు కుట్ర చేస్తూ ఉంది. అనేక మంది పెద్ద నాయకులు సాంబశివరావుతో పాటు సుధాకర్ అనేక మంది చనిపోయినారు. ఈ సందర్భంగా ఇక్కడ మన రాష్ట్రంలో కూడా కర్రెగుట్టలు అక్కడ పూర్తిగా కేంద్రీకరించి తన బలగాన్ని, ఆర్మీని, అన్ని రకాల సాయుధ బలగాలను కేంద్రీకరించి ఆ రకంగా వాళ్ళని ఏరివేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. మావోయిస్టులు శాంతియుత చర్చల కోసం ప్రభుత్వానికి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. సమస్యల పరిష్కారానికి మేము ప్రతిపాదనలు ఉంచడానికి సిద్ధంగా ఉన్నామని కేంద్రానికి చెప్తా ఉన్నారు. ఆ వైపు ఆలోచించకుండా కేంద్రము ఈరోజు మొత్తంగా వాళ్ళని మట్టు పెట్టాలి అనే దిక్కు ఆలోచించడం ఏమాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి సిపిఎం పార్టీ అభిప్రాయపడుతుంది. ఇప్పటికే అనేక సమాజంలో అనేక రకాలైన అభ్యుదయ శక్తులు, వామపక్ష పార్టీలు, ప్రముఖులు, అనేక సమూహాలు దీని పట్ల వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. ఈరోజు హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఏదైతే విధానం అవలంబిస్తూ ఉందో అది కరెక్ట్ కాదు. వెంటనే వాళ్లతో చర్చలు జరిపి ఆ రకంగా పరిష్కారానికి మార్గం కనుక్కోవాలని చెప్తా ఉన్నాం. ఏంటి ఈరోజు మావోయిస్టులను మట్టుబెట్టినాననే పేరు మీద మన హోంమంత్రిగా ఉన్న అమిత్ షా చాలా స్వీట్స్ పంచుకుంటూ ఒక పెద్ద దిగ్విజయమైన కార్యక్రమాన్ని నిర్వహించినాం, ఆపరేషన్ పార్టీ పూర్తయిపోయిందని చెప్తున్నారు. ఏంటి నీ దేశ ప్రజలను మట్టు పెట్టడం అది ఆపరేషన్ పార్టీ పూర్తయినట్ట అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏం శత్రువులను సంహరించినవా? నీ దేశంలో ఉన్న ప్రజలు కొన్ని మూలాల్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఈరోజు కొట్లాడుతూ ఉంటే ఆ సమస్యల పరిష్కారాని కోసం కృషి చేయకుండా శత్రువుల మీద టార్గెట్ చేసినట్టు చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఆ వైపు నుంచి వస్తున్న ప్రతిపాదనలు తీసుకుని ప్రభుత్వం వాళ్ళతో చర్చలు చేయాలి, సమస్య పరిష్కారానికి మూలాల్లోకి వెళ్ళి పరిష్కరించాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ కోరుతా ఉంది. రెండో అంశానికి వచ్చే వరకు కశ్మీర్ విషయంలో పహల్గామ్ ఇన్సిడెంట్ చూసాం. ఎంతమంది ఊచకోత పర్యాటకులు వెళ్తే ఆ పర్యాటకుల మీద ఆ రకంగా ఉగ్రవాద దాడి జరిగితే దానికి సంబంధించి ప్రభుత్వము అంతకు ముందు వరకు ఏం చెప్పింది? నేను త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఎవ్రీథింగ్ is okay, శాంతి భద్రతలన్నీ చాలా ఇదిగా ఉన్నాయి జమ్మూ అండ్ కాశ్మీరు వీటన్నిటిలో అని చెప్పింది. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఇంకా అక్కడి ప్రజల సమస్యలు పరిష్కారానికి అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకోకుండా అన్నిటికీ ఒకటే నివారణ మార్గం అని జింద తిలస్మాత్ అనే పద్ధతుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఇది మనం సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేశ ప్రజలకు దీనికి సంబంధించి ఆన్సర్ చేయాల్సి ఉంది. దీనికి వెంటనే పార్లమెంటు సమావేశం ఏర్పాటు చేసి పార్లమెంటు ద్వారా దేశ ప్రజలకు ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి నువ్వు తీసుకుంటున్న చర్యలేంటి, ఇప్పటి వరకు తీసుకున్న చర్యలేంటి, పాక్తో అనుసరించిన విధానం ఏంటి, ఇవన్నీ దేశ ప్రజలకు వివరించండి అని చెప్తే పార్లమెంటు సమావేశం పెట్టడానికి సిద్ధంగా లేడు. అఖిలపక్ష సమావేశం అయితే కనీసం ఆ సమావేశానికి రావడానికి కూడా ప్రధానమంత్రి ఇష్టపడలేదు, రాలేదు. అక్కడ బీహార్లో జరుగుతున్న అక్కడ ఎన్నికలకు సిద్ధంగా సిద్ధపరుస్తున్న ఆ ఎన్నికల సభలో పాల్గొన్నాడు తప్పితే దీని ప్రాముఖ్యతను గుర్తించలేదు. కానీ అదే సందర్భంగా దేద దేశ విదేశాలన్నిటికి కూడా పార్లమెంటు నుంచి కొన్ని ఎన్నిక ఎన్నిక చేసిన బృందాలను పంపించి ఉగ్రవాద దాడి నిర్మూలనకు ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో చెప్ చెప్పడానికి సిద్ధమైనాడు. మరి దేశ ప్రజలు ఏం పాపం చేసినారు? ఈ దేశ ప్రజలకు జవాబుదారీతనం వ్యవహరించాల్సింది దేశ ప్రధాని కాదా? ఈ పార్లమెంటు ద్వారా ఆ దేశ ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు పదే పదే అమెరికా అధ్యక్షుడు ట్రంపు నా వల్లనే cease fire Pakistan and India మధ్య యుద్ధం ఆగిపోయింది, నేను చేయబట్టే ఆగిపోయిందని పదే పదే ఒక సామ్రాజ్యవాద దేశానికి అధిపతి అయిన ట్రంప్ ప్రకటిస్తూ ఉంటే నీ పాత్ర ఏంటి? మన దేశ సార్వభౌమాధికారం ఏంటి? మన రాజ్యాంగం ఏంటి? దేశ ప్రధానిగా నువ్వు దాన్ని ఖండించాల్సిన అవసరం లేదా? ఒక్కసారి కాదు, ఒకటికి పదిసార్లు పదే పదే అన్ని వేదికలను ఉపయోగించుకొని ట్రంప్ అదే మాట చెప్తా ఉన్నాడు. ఒక్కసారి కూడా దాన్ని ప్రధాని ఖండించిన పాపాన పోలేదు. ఈరోజు మన దేశ సార్వభౌమాధికారం ఏంది? మన రాజ్యాంగంలో సర్వ రాసుకున్న సర్వసత్తాక ప్రజాస్వామిక రిపబ్లిక్ అనే రాసుకున్న పదానికి అర్థం ఏంటి? ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే పార్లమెంటు సమావేశాల్లో దీన్ని రేస్ చేస్తాం, పోరాడతాం. అట్లాగే ట్రంప్ అమెరికన్ సామ్రాజ్యవాదం ఏ రకంగా ఉంటుందో ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈరోజు మనకు అనేక రూపాల్లో కనిపిస్తూ ఉంది. ఈరోజు రష్యా ఉక్రెయిన్ వార్ కావచ్చు, అట్లాగే పలస్తీనా దానికి ఇజ్రాయిల్కి సంబంధించిన అంశం కావచ్చు. ఈరోజు అదే ఇజ్రాయిల్ ఇరాన్ మీద పోయి క్షిపణిలతో దాడి చేస్తూ ఉంది. ఇది దేనికి? ట్రంప్ ఏమంటున్నాడు? నాతో అణు ఒప్పందం చేసుకోవడానికి ఇప్పటికైనా ఒప్పుకో అని ఇరాన్కి అల్టిమేటం ఇస్తూ ఉన్నాడు. దే ఏంటిది అంటే, నా నేను ఈ ప్రపంచ దేశాలన్నిటికీ అధిపతిని, నేను చెప్పిన పద్ధతుల్లో నా కనుసన్నల్లో ఈ దేశాలు నడవాలని కోరుకుంటా ఉన్నాడు, యుద్ధాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఇట్లాంటి కార్యక్రమాలు మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నాయి. ఆ సామ్రాజ్యవాదానికి ఈరోజు అండగా మోదీ నిలబడతా ఉన్నాడు. ఈ చర్యలన్నీ సిపిఎం పార్టీ ఖండిస్తూ ఉంది. అదే సందర్భంలో సిపిఎం పార్టీ స్థానిక సమస్యల మీద కేంద్రీకరించాలి, స్థానికంగా క్లాస్ అండ్ మాస్ స్ట్రగుల్స్ విస్తృతంగా.